చెరుకు రసంతో బెల్లం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి నేను చెరుకు రసం తీసుకున్నా అండి, ముక్కాలు లీటరు. అల్లం కానీ నిమ్మకాయ కానీ వేయటువంటి చెరుకు రసం ప్యూర్ది తీసుకోవాలి. ఇలా మందపాటి గిన్నెలో పెట్టుకొని హైలో మరిగించుకుంటా పైన గ్రీన్ది వస్తుంది, అది తీసేసుకోవాలి. తర్వాత చిటికెడంత సాల్ట్ వేసుకొని ఇలా మరిగించుకుంటా ఉండాలండి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్కి దగ్గర పడుతుంది. నేను చూపించిన విధంగా చూడండి. ఇలా మరిగించుకున్నప్పుడు మనం వాటర్లో వేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం దీనిని సిరప్ లాగా యూజ్ చేసుకోవచ్చు, బెల్లం సిరప్ లాగా వన్ స్ట్రింగ్ వచ్చినప్పుడు దాన్ని టీలో కానీ కాఫీలో కానీ మన డ్రింక్స్లలో కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదా ఇంకా కొంచెం బెల్లం కావాలంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ గట్టిపడాలి. ఇలా గట్టిపడినప్పుడు సరిపోతుంది. మనం చూడండి, ఇట్లా గిన్నె వంచినప్పుడు కదలకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని కప్పుకి, అంటే పేపర్ కప్పులు ఉంటాయి కదండి, అలాంటి వాటికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని వేసుకొని త్రీ అవర్స్ వదిలేస్తే గట్టి పడిపోతుంది. దీనిని మనం తీసి తీయడానికి ఒక గిన్నెలో హాట్ వాటర్ పెట్టేసుకొని ఇందులో పెట్టినామనుకోండి, కొంచెం అంటే ఊడుతుంది కదా, అందుకని ఇలా పెడుతున్నా అండి. తర్వాత కట్ చేసేసుకొని కత్తెరతోటి తీసుకుంటే సరిపోతుంది. కానీ మనకు అచ్చుల్లాగా అయితే గట్టిగా రావండి. చూడండి, నేను చూపించిన విధంగా వస్తాయి. కొంచెం సెమీగా వస్తుంది, స్టిక్కీ స్టిక్కీగా వస్తుందండి. ప్యూర్ అయితే రాదు, మనం షాప్లో కొంటాం కదా అలాగైతే బెల్లం రాదండి, ఇలాగ వస్తుంది. చూడండి, ఇంతే అండి. చాలా ఈజీ కానీ చాలా టేస్టీగా ఉందండి. నేను దీంతో పాయసం చేశాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా టేస్టీగా ఉందండి. అంటే బయట ఉన్న దానికంటే మనం సొంతంగా ఇలా చేసుకున్న దాంతో పాయసం చేస్తే గుమ్మ గుమ్మ వాసన వస్తుందండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా చూడండి ఇలా వచ్చింది. ఇంతే అండి. చాలా సింపుల్గా మనము చెరుకు రసంతో ఇంట్లోనే బెల్లం తయారు చేసుకోవచ్చు. నాకైతే టూ ఇలా వచ్చాయండి ముక్కాలు లీటర్కి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.